పూర్వకాలంలో సూతపౌరాణికుండు శౌనకాది మహర్షులను చూచి ఇట్లని, ఓ మునివర్యులారా, స్త్రీలకు సర్వసౌభాగ్యములో కలుగునట్టి యొక్క వ్రతరాజ్యమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పే దాని చెప్పెద వినుడు. కైలాస పర్వతమున వజ్ర వైఢూర్యాది మణిమయ ఖచితంబకు సింహాసనమునందు పరమశివుడు కూర్చుండయుండ ఆ సమయమున పార్వతీదేవి పరమేశ్వరుడు నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతంబునర్చిన సర్వ సౌభాగ్యములు పుత్రాభివృద్ధులు కలిగి సుఖంబుగా నుందురో అట్టి వ్రతము నాకు ఆనతీయవలయను. ఓ పరమేశ్వర, లోకంలో ఉండే స్త్రీలంతా కూడా వాళ్ళ సౌభాగ్యాన్ని పొందడం కోసం, సంతానాన్ని పొందడం కోసం, సకలైశ్వర్యాల్ని పొందడం కోసం ఏదైనా వ్రతం ఉందా? అటువంటి వ్రతం ఏదైనా ఉంటే నాకు ఉపదేశించండి అని చెప్పి పార్వతీదేవి పరమేశ్వరుని వేడుకుందండి. స్త్రీలకు పుత్రాభివృద్ధి ఓ పార్వతి, స్త్రీలకు పుత్రాభివృద్ధి సంపత్తులు కలుగజేసడి వరలక్ష్మీ వ్రతం మనకు వ్రతంబు గలదు. ఆ వ్రతమును సవిస్తరముగా చెప్పేద వినుడు. ఈ వ్రతమును శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేయవలెను. మన వాళ్ళకు తెలియక శ్రావణ మాసంలో ముందుగా వచ్చే శుక్రవారం మొదటి శుక్రవారం చేసేస్తారు. అలా కాదు, పౌర్ణానికి ముందుగా వచ్చేటువంటి రెండో శుక్రవారంలో చేయాలన్నమాట. వ్రతమును చేయవలెను అని ననెను. అంత పార్వతీదేవి ఇట్లని, ఓ లోకారాధ్య, నీవు ఆనతిచ్చినట్లుగా వరలక్ష్మి వ్రతమును ఎట్లు చేయవలెను? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజింపవలెను? పూర్వం ఎవరిచే ఈ వ్రతం ఆచరింపబడినది? వినినల్లా వివరంబగా దీన్ని వచింపమని ప్రార్థించెను. ఓ పరమేశ్వర, పూర్వకాలం ఎవరు ఆచరించారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలి? ఎందుకు చెయ్యాలి? చేస్తే ఏం ఫలితం కలుగుతుంది అని పూర్తిగా మీ ఆడవాళ్ళందరి తరపున పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతున్న మాట అండి. కనుక అంత పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతము సవిస్తరముగా చెప్పేది వినుము. పూర్వము మగధ దేశమున కుండినపురమునకు పట్టణము కలదు. ఆ పట్టణము బంగారపు ప్రాకారములతోడను బంగారపు గోడలుగా ఇండ్లతోడను కూడి ఉండెను. అట్టి పట్టణమును చారుమతి బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానముగా తలచి ప్రతి దినము ఉదయమునే మేల్గాంచి, మన వాళ్ళకి పెనిమిటి అంటే కూడా చాలా మందికి తెలియదు. పెనిమిటి అంటే భర్త మాట అండి. భర్తను దేవుడుగా తలుచుకుందిట. ఈవేళ భర్తను అందరూ కూడా అవమానకరంగా చూస్తూ ఉన్నారు. అలా కాకుండా భర్తను గౌరవిస్తూ ఉండాలి. ఆవిడ పూజించింది, మన వాళ్ళు దంచుతున్నారు పట్టుకుని. కనుక పెనిమిటిని పూజ దేవునితో సమానముగా తలచి ప్రతిదినమును ఉదయమునే మేల్గాంచి స్నానంబు చేసి పుష్పముల చేత పెనిమిటికి పూజ చేసుకుని భర్తగా చేసుకోవడమే కాదండి, అత్తమామలకు అనేక విధంబలను ఉపచారములు చేసుకుని ఆ అత్తమామ కూడా కోడలంటే కూతురు అనే భావంతో ఉండాలన్నమాట. అలా ఉండేట అత్తమామలకి గౌరవించాలంటే కోడలు కూడా దొరుకుతుందన్నమాట. కనుక గయ్యాలి గాక మితముగాను ప్రియముగాను భాషించుచు ఉండెను. ఇట్లుండ ఆ మహాప్రతివత యందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగెను. ఒకనాడు స్వప్నమున ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ అందు అనుగ్రహము కలిగి నేను ప్రత్యక్షంబైతిని. శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చిన శుక్రవారం నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరంబులిచ్చేదను వచించను. నేను ఎవరనుకుంటున్నావు? సాక్షాత్తు లక్ష్మీదేవిని, వరలక్ష్మీదేవిని నేను. నీ అనుగ్రహాన్ని కోరే నీ భక్తి ప్రపత్తులకు మెచ్చి నీకు స్వప్నంలో కనిపిస్తూ ఉన్నాను. కాబట్టి శ్రావణ మాసంలో పౌర్ణానికి ముందుగా వచ్చే శుక్రవారం ఏదైతే ఉందో ఆ రెండో శుక్రవారం రోజు నన్ను ఆరాధించు, నీవు కోరిన వరాలన్నీ నీకు ఇస్తాను అని చెప్పిందిటండి. అంత చారుమతీదేవి స్వప్నంలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి ఈ విధంగా స్తుతించిందిటండి. నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగంగంద్వే విష్ణు వక్షస్థలాలయే. మూడు లోకాలకి కూడా, మూడు లోకాల్లో ఉండే జనాల చేత, ప్రజల చేత, భక్తుల చేత, దేవతల చేత, అందరి చేత ఆరాధింపబడేటువంటిది, సర్వలోకాలకి తల్లి అయినటువంటి పుణ్యమూర్తి అయినటువంటి నిరంతరము కూడా విష్ణువు యొక్క వక్షస్థలం నివసించి ఉండే ఓ మహాలక్ష్మి నీకు నమస్కారము అని చెప్పి స్తుతించిందండి. అనేక విధములుగా స్తోత్రములు చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగిన జనులు ధన్యులగును, విద్వాంసులగును, సకల సంపన్నులు కూడా కాగలరు. నేను జన్మాంతరము చేసిన పుణ్య విశేషంబు వల్ల మీ పాదదర్శనం నాకు కలిగినని చెప్పాను. అంత మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతీదేవికి అనేక వరంబులిచ్చి అంతర్ధానము నందెను. చారుమతీదేవి తక్షణం నిధుర మేల్గాంచి ఇంటికి నాలుగు ప్రక్కలా చూచుకొని, ఓహో వరలక్ష్మీదేవిని గానక ఓహో మనమ కలగంటిమా అని చెప్పారు. ఆవిడ నిజమే అనుకుంటుంది చారుమతీదేవి. తర్వాత అనుకుంది, ఓహో ఇదంతా కళ, వరలక్ష్మీదేవి కల్లో నాకు వచ్చిందా అని చెప్పి చాలా ఆనందపడిందండి. వరలక్ష్మీదేవిని గానక ఓహో మనమ కలగంటిమా అని యా స్వప్న వృత్తాంతమును పెనిమిటి మామగారికి మొదలైన వారితో చెప్పిందండి. భర్తకి, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళందరికీ చెప్పింది, ఈ విధంగా నాకు కల వచ్చింది, ఏం చెయ్యాలి అని చెప్పి అడిగిందండి. వారు ఈ స్వప్నము మిగుల ఉత్తమమైనదని, శ్రావణ మాసంబు వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతంబు ఆవశ్యకంబుగాన తప్పకుండా ఆచరించవలనని చెప్పిరి. పిమ్మట చారుమతి ఆ స్వప్నమున విన్న మిగిలిన స్త్రీలను శ్రావణ మాసంబు ఎప్పుడు వచ్చునా అని ఎదురు చూచుచూ ఉండిరి. ఇట్లుండగా వారి భాగ్యోదయంబు వల్ల శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు వచ్చెను.
అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ఈ దినంబే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయమునే మేల్గాంచి స్నానంబు చేసి చిత్రవస్త్రములను కట్టుకుని చారుమతీదేవి గృహంబున ఒక ప్రదేశము యందు గోమయము చేత అలికి మండపం ఏర్పరచి అందు ఆసనంబు వేసి దాని మీద కొత్త బియ్యమును పోసి మర్రి చిగుళ్ళు అలాగే పంచపల్వంబుల చేత కూడా కలశాన్ని ఏర్పరచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా మిగుల భక్తియుక్తులై సాయంకాలం అమ్మవారిని స్తుతించారటండి. ఉదయం పూజ చేసేసాం కదా అని చెప్పి అనుకోకుండా సాయంకాలం కూడా దీపారాధన చేసి చక్కగా అమ్మవారికి షోడశోపచార పూజ చేయాలండి. వాళ్ళు చేసి అమ్మవారిని స్తుతించారండి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా. ఆవిడ పద్మాన్ని ఆసనంగా చేసుకుని పద్మం మీద కూర్చుంటుంది. మరి యొక్క పద్మంలో పద్మాన్ని చేతలో ధరిస్తుంది. అమ్మవారు కళ్ళు పద్మాలు, అమ్మవారి శిరస్సు పద్మం, అమ్మవారి స్వరూపమే పద్మం. ఒక మాటలో చెప్పాలంటే అమ్మవారు ఉద్భవించిందే పద్మంలోంచి. కనుక ఆవిడ పద్మ, పద్మాక్షి, పద్మ సంభవ అనే పేర్లు కలిగాయి. కనుక చక్కగా అమ్మవారిని ఓ పద్మాసనే పద్మకరి సర్వలోకైక పూజితే, సర్వలోకాల చేత కూడా పూజింపబడేటువంటి దానవమ్మా నీవు, నారాయణ ప్రియేదేవి, నారాయణుడు చాలా ప్రియమైనటువంటి దానవు, అటువంటి ఓ వరలక్ష్మీదేవి నీకు నమస్కారం అని చెప్పి సాయంకాలం చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ఈ యొక్క శ్లోకంతో ధ్యాన ఆవాహనాది షోడశోపచారాల చేత పూజ చేసి 9 సూత్రములు గల తోరణాన్ని దక్షిణ హస్తం, మనం తూర్పుగా నుంచుంటే కుడి చేయి దక్షిణానికి కనపడదు కనుక దక్షిణ హస్తానికి కట్టుకోవాలి ఆడవాళ్ళు. దక్షిణ హస్తానికి కట్టుకొని వరలక్ష్మీదేవికి నానా విధములైన భక్ష్య భోజ్యాదుల చేత నివేదన చేసి ఇట్లొక ప్రదక్షిణము చేసి, ఇట్లొక ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీల కాళ్ళయందు గళ్ళు గళ్ళు మనకు శబ్దము కలిగెను. అంత కాళ్ళను చూచుకొనగా గజ్జలు మొదలైన ఆభరణములు గని ఉండిరి. చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షంపు వల్ల కలిగినని పరమానందము నొందిరి. మరి యొక్క ప్రదక్షిణము చేయగానే హస్తముల యందు దగద్దగాయమానముగా మెరేచుండ నవరత్నములు ఖచ్చితములైన కంకణములు మొదలైన సువర్ణ ఆభరణములు గనిరి. ఇక చెప్పలేక చెప్పనేల మూడవ ప్రదక్షిణం గావించిన తోడనే ఆ స్త్రీలందరూ కూడా సర్వ స్వర్ణ భూషణాంకృతులయ్యిరి. చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా గృహంబులెల్లా స్వర్ణమయంబులైన రథ గజ తురగాది వాహనములతోడ నిండి ఉండెను. అంత నా స్త్రీలు తోడ్కొని గృహంబులకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు నా స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించే స్థలమునకు వచ్చి నిలబడి ఉండిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా తమ కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షతుల చేత పూజించి 12 కుడుంబులు వాయిదానం ఇచ్చి దక్ష తాంబూలము నొసంగి ఆ బ్రాహ్మణోత్తముచే ఆశీర్వాదము నుండి వరలక్ష్మీదేవికి.
నమస్కారము చేసి వరలక్ష్మీదేవికి నివేదన చేసినటువంటి భక్ష్య భోజ్యాదులు బంధువులతోటను స్నేహితులతోటను చక్కగా భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉన్నటువంటి గుర్రములు ఏనుగులు మొదలైన వాహనముల చేత తమ తమ ఇండ్లకు పోవుతూ ఒకరితో ఒకరు, ఓహో చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చును, వరలక్ష్మీదేవే తనంతట తానే స్వప్నంలో ప్రత్యక్షంబాయను. ఆ చారుమతీదేవి వలనే కదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగినని మిక్కిలి చారుమతీదేవిని పొగడుతూ తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ప్రతి సంవత్సరము కూడా ఈ వ్రతమును చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తువాహనాలతోటి నిత్య సుమంగళిగా సౌభాగ్యాలతోటి వాళ్ళ అభివృద్ధి చెందుతూ ఉన్నారని గూడుకుని సుఖంగా నుండిరి. కావున ఓ పార్వతి, ఉత్తమమైన ఈ వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారు చేయవచ్చును. అట్లనర్చిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖంబుగా నుందురు. అంతేకాదండి, ఈ కథ వినువారులకు చదువువారులకు కూడా వరలక్ష్మీ ప్రసాదము వల్ల సకల కార్యములు కూడా సిద్ధించును. స్వస్తి స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంత న్యాయేన మార్గేణ మహీమహిష గోబ్రాహ్మణేభ్య శుభం నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఇంత పవిత్రమైన వ్రతాన్ని మీరు ఆచరించడం వల్ల మంచి సుమంగళిగా ఉండటం, మీ భర్త క్షేమంగా ఉండటం, మీ పిల్లలు సంతోషంగా ఆరోగ్యంగా మంచి అభివృద్ధిగా ఉండడం, విద్యలో అది కూడా నిత్య సౌభాగ్యము నిత్య సుమంగళీయత్వము కలిగి సుఖ సౌఖ్య భోగభాగ్యాల్లో అనుభవించగలుగుతారు.